అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఏలూరు జిల్లా Jangareddygudemలో దారుణం చోటు చేసుకుంది. అందరూ బాధపడే సంఘటన. సమాజం ఎటుపోతుంది, మన కుటుంబ సంబంధాలు ఎటుపోతున్నాయి, మన కుటుంబ వ్యవస్థకి ఏమైపోయింది అనిపించే సంఘటన. ఈ వీడియో పూర్తిగా అందరూ చూడండి. జరిగిన సంఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పోలవరానికి సంబంధించినటువంటి ఒక మహిళకు Jangareddygudemనికి సంబంధించినటువంటి రంజిత్ కుమార్ నుంచి పెళ్లి చేశారట. అత్తవారింటికి పోయినటువంటి ఆ మహిళకు వేధింపులు ఎదురయ్యాయి. 22 నెలల కాపురంలో ఆ అమ్మాయికి 1 ఇయర్ బాబు కూడా ఉన్నాడు. చిన్న పిల్లవాడిని చంపటానికి కూడా అత్తవారు రెడీ అయ్యారంట. వాళ్ళ డిమాండ్ ఏంటంటే కట్నం తెమ్మని కూడా కాదు, వాళ్ళ పెద్ద కొడుకు అంటే ఈమెకి చిన్న కోడలు కదా, బావ వరుస అయ్యేటువంటి వాళ్ళ దగ్గర పండుకోవాలట. చెప్పడానికి కొద్దిగా బాధ అనిపిస్తూ ఉంది. తర్వాత అవసరమైతే మామ దగ్గర కూడా పండుకోబెట్టిందట వాళ్ళత్త. వాళ్ళత్త డిమాండ్ చూడండి, ఏమో కుటుంబం మొత్తాన్ని సాటిస్ఫై చేయాలట చిన్న కోడలు, లేకపోతే ఆ ఇంట్లో ఉండే అర్హతే లేదట. కేసులకు కూడా భయపడరట. ఆమె ఆ ఇంట్లో ఉండాలి అంటే చేసుకున్న భర్తతో పాటు భర్త సోదరుణ్ణి, భర్త తండ్రిని, బావని, మామని కూడా సాటిస్ఫై చేయాలట. ఏంటండి ఇది? ఎటు పోతుంది ఈ వ్యవస్థ? మళ్ళీ ఈ డిమాండ్ పెట్టింది ఎవరు? ఒక ఆడదే, వాళ్ళ అత్తే. వాళ్ళ మాట విననందుకు గాను ఇంట్లో 10 రోజులుగా బంధించి తిండి లేకుండా, తిప్పలు లేకుండా, ఆ రూమ్లో కరెంటు కూడా ఇవ్వకుండా, వాష్రూమ్ అవసరాల కోసం వాటర్ కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారట. ఆమె కేకలు విని, ఆమెకున్నటువంటి 1 ఇయర్ చిన్న బాబు ఏడుపులు విని పక్కింటి వాళ్ళు చలించి ఏదో జరుగుతుంది అని గమనించి వెళ్ళి చూస్తే ఈ దారుణం బయటకు వచ్చింది. ఆ ఏరియా వాళ్ళే ఆశ్చర్యపోతున్నారట, మా ఏరియాలో ఇంత అమానుషమా, ఇంత దారుణమా, మాతో రోజు మాట్లాడే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారా అని ఆ ఏరియా వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారట. వాళ్ళు పోలీసులు సమాచారం ఇచ్చారు. మొత్తానికి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా, అత్త, మామ, బావ వీళ్ళందరూ కూడా ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే ఈ మహిళ భర్త రంజిత్ కుమార్ ఉన్నారో అతను 10 రోజులుగా కనపడటం లేదు. ఆ భర్తను దాచి ఏమని బంధించేసి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారట. వాళ్ళ భర్తకు ఒక మాట చెప్తున్నారట, ఏమతో వేరే రకంగా ప్రవర్తిస్తున్నారట. ఒక 10 రోజులుగా వాళ్ళ భర్తను దాచి, మరి దాయటానికి అతను ఏమైనా చిన్నపిల్లగాడా, మళ్ళీ అతను ఏమైనా వెలగ లొంగిపోయాడా, అతనికి విషయాలు తెలుసా తెలీదా, ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కానీ 10 రోజులుగా వాళ్ళ భర్తను దాసి ఈ అమ్మాయిని ఒక రూమ్లో బంధించేసి కరెంట్ ఇవ్వకుండా, వాటర్ ఇవ్వకుండా, తిండి పెట్టకుండా, నీరు ఇవ్వకుండా ఏమని ఇబ్బంది పెడుతూ, ఏమకున్న చిన్న బాబుని ఇబ్బంది పెడుతూ నానా చిత్రహింసలు పెట్టారట. ఆమె కన్నీరు పెట్టుకుంటే ఆమె కన్నీరు చూసిన ప్రతి ఒక్కరికి కూడా కన్నీరు వచ్చింది. ఇంత నీచమా, ఇంత నికృష్టమా, ఇంత దారుణమా? ఆమెకు మహిళైనా, ఆమెకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, భర్తతోనే కన్నది కదా, ఇలా కోడలికి నిబంధనలు పెట్టొచ్చా? వాళ్ళ కోడలు చెప్తుందా నిజమైతే? ఇంత దారుణమైనటువంటి ఈ ఘటనని ఎలా చూడాల్సిన అవసరం ఉంది? 1 ఇయర్ బాబుని చంపడానికి ట్రై చేశారని ఆ మహిళ చెప్తా ఉంది. ఆ మహిళ చెప్తాం దాని ప్రకారం. ఏంటండి ఈ దారుణం? చిన్న పిల్లవాడు ఏం చేశాడు? పిల్లలు దేవుడితో సమానం అంటారు. ఒక చిన్న పిల్లవాడిని వాళ్ళ నానమ్మ చంపడానికి ట్రై చేసిందంటే అసలు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ మాటని మనసుకు తీసుకోబుద్ది కాబట్టి అసలు ఇలాంటి వాళ్ళ పట్ల చట్టాలు ఏ రకంగా ఉండాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.